ఏపీలో మెగా DSC పరీక్షల షెడ్యూల్ విడుదలైంది. జూన్ ఆరు నుంచి ముప్పైవ తేదీ వరకు ఈ పరీక్షలు జరగనున్నాయి. ప్రతిరోజు రెండు సెషన్లలో వీటిని నిర్వహించనున్నారు. ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మొదటి సెషన్, మధ్యాహ్నం రెండున్నర నుంచి ఐదు గంటల వరకు రెండో సెషన్ ఉండనుంది. ఈ పరీక్షలను కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ద్వారా నిర్వహించనున్నారు. కూటమి ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మెగా DSC ప్రకటించింది. కూటమి ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మెగా DSC ప్రకటించింది. రాష్ట్రానికి చెందిన వారితో పాటు ఇతర రాష్ట్రాల అభ్యర్థులు కలిపి మొత్తం మూడు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల ఒక్క మంది ఈ పరీక్షకు దరఖాస్తు చేశారు. దీంతో రాష్ట్రంతో పాటు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒడిశాలోనూ పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. దరఖాస్తు సమయంలోనే పరీక్షా కేంద్రాలకు సంబంధించి ఆప్షన్స్ స్వీకరించారు. ఎక్కువ మందికి వీటి ప్రకారమే పరీక్షా కేంద్రాలను కేటాయించారు. ఆన్లైన్ పరీక్షలను మొదట ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీజీటీ అభ్యర్థులకు నిర్వహిస్తారు. ఆ తర్వాత స్కూల్ అసిస్టెంట్లకు, అనంతరం పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లకు ఉంటాయి. చివరగా సెకండరీ గ్రేడ్ టీచర్లకు నిర్వహిస్తారు. చదువుకునేందుకు కొంత సమయం కావాలని ఎస్జీటీలకు చివరగా పరీక్షలు నిర్వహించాలని అభ్యర్థులు కోరినందుకు ఈ మేరకు చర్యలు తీసుకున్నారు.